హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సండే రోజు నవంబర్ ట్వంటీ ఫోర్త్ అనమాట డేట్ వచ్చేసి. ఆ డేట్ రోజు అనమాట వ్లాగ్ అయితే. యాక్చువల్గా మేము బిక్నూరు వెళ్దాం అనుకున్నాం శివుని టెంపుల్కి. సండే అయితేనే కుదురుతుందండి. మళ్ళీ తర్వాత ఇక మిగతా సిక్స్ డేస్ వర్కింగ్ డేస్ కాబట్టి మార్నింగ్ నైన్కే వెళ్ళడము, సిక్స్ సిక్స్ థర్టీకి రావడం కుదరట్లేదు అనమాట. చలి వస్తుంది కదా, మాని పాపతోటి కష్టమవుతుంది. అంటే పిల్లలు ఆల్రెడీ జలుబు ఉంది, తనతో కష్టం అనేసి ఇంకా మేమైతే సండే రోజు ఇక మార్నింగ్ కొంచెం ఎండ వచ్చాక స్టార్ట్ అయిపోయాము. అయితే బిక్నూరు వెళ్దాం అనేసి అనుకున్నాం, కానీ మళ్ళీ కింద కింద వాళ్ళు ఎక్కడ జాతర జరుగుతుంది కామారెడ్డి దగ్గర, వన్ ఇయర్కి ఒకసారి జరుగుతుంది అనుకుంటా. ఇక్కడ రామారెడ్డి అంట. కామారెడ్డి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందేమో, మేబీ థర్టీనో ఫోర్టీన్ కిలోమీటర్స్ అనుకుంటా మేబీ, అంతే. చాలా బాగా జరుగుతుంది జాతర, త్రీ డేస్ జరుగుతుందట. మేము వెళ్ళే రోజే last, ఈరోజు ఇంకా ఎక్కువ జరుగుతుంది అనేసి అన్నారు. సర్లే ఇంకా మళ్ళీ ఇక్కడ ఉంటామో ఉండమో, సర్లే ఒకసారి అయితే కాలభైరవ స్వామి అనమాట ఇక్కడ ఉండేది, దర్శనం చేసుకొని వద్దామనేసి ఇంక ఇక్కడికి వచ్చాము. బిక్నూరు ఇంకా మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే వెళ్తామన్నమాట. యాక్చువల్గా ఫస్ట్ అక్కడికే వెళ్దాం అనేసి అనుకున్నాము, కానీ ఇంక ఇక్కడ ఇది దూరం ఉంది కదా, ఇటు దర్శనం చేసేసుకొని మళ్ళీ అక్కడ వెళ్ళేటప్పుడు వెళ్దాంలే అనేసి అన్నాను. ఇంక ఇటైతే వచ్చేసాము, ఫైనల్లీ అయితే వచ్చేసాము. పబ్లిక్ బాగుంటారు ఇవాళ లాస్ట్ రోజు కదా, చాలామంది ఉంటారు అనేసి అన్నారు. బయట చూస్తేనైతే పర్లేదు ఉన్నారు, మరి బాగా ఏం అనిపించట్లేదు. లోపలికి వెళ్ళాక చూడాలి మరి. ఇదిగోండి టెంపుల్ అయితే ఇది, లోపలికి వెళ్ళాలి మనం. దిగు బిడ్డ. పబ్లిక్ బయట అయితే బాగానే ఉన్నారు, ఇక లోపలికి వెళ్తే ఎట్లుంటుందో చూడాలి. చెప్పులకి ఇక్కడనే ఇక ఓ దగ్గర ఇప్పేసి వెళ్దాం. చేది చేది తగ్గలి చేస్తున్నావు. సో ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం. రాంగ్ స్టార్ట్ చేస్తావు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారు కదా స్వామివారి జన్మదిన వేడుక అట. ఆహా, జన్మదిన వేడుక అంట. ఇరవై తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు ఆదివారం వరకు. ట్వంటీకే స్టార్ట్ అయింది బుధవారం రోజున. లక్ష దీపోత్స ట్వంటీ సెకండ్ దీపోత్సవం ఆదివారం రోజున దక్ష అగ్నిగుండంలట. సో లోపలికి వెళ్దాం.
ఇదిగోండి
పద్మనూరి కిషన్
వావ్,
వారి భార్య నాగలక్ష్మి కామారెడ్డి వాస్తవ్యులు స్వామివారి దండ వంద రూపాయలు సమర్పించారు.
శివయ్య
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
ఇదిగోండి లోపలికైతే వెళ్తున్నాం.
ఎంట్రీ ఇదే కదా.
ప్రవేశం ధోతి లేదా లుంగి కండువా ధరించి వెళ్ళవలెను. ఉదయం ఐదు నుంచి ఒంటి గంట వరకు, నాలుగు నుంచి ఎయిట్ వరకు అట. శని ఆదివారం మంగళవారాలు ఐదు నుంచి ఎనిమిదింటి వరకు. చుట్టూ తిరుగుతారా అటు? ఇసనపల్లి ఇసనపల్లి అంటారు, రామారెడ్డి అంటారు కావచ్చు ఇక్కడ. కానీ చాలిగా జజగ దాచిపెట్టుకో. సో స్వామిని అయితే చూశారు కదా, ఎదురుగా అయితే ఇలా ఉయ్యాలలో స్వామివారిని ఇలా పెట్టేసి ఇందులో అయితే డబ్బులు ఎవరికి ఎంత తోస్తే అంత పెట్టేసుకొని దా దండం పెట్టేసుకుంటున్నారు. ఇది ఏం చేస్తారో తెలియదు ఉయ్యాలలో, మరి మనకు తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైం కదా, ఎవరిని కూడా కనుక్కోలే, నార్మల్గా దర్శనం చేసేసుకొని వచ్చేసామన్నమాట. హ్యాపీగా ఉంది అసలు అనుకోకుండా అనమాట. వస్తే అదే మొన్న చెప్తుండే మా ఓనర్ వాళ్ళు ఇలా బాగుంటుంది వెళ్ళండి అనేసి. ఇంకా మా ఆయనకు ఏమో కుదురుతుందో లేదో అనేసి నేనే వద్దన్నాను. ఏమో ఏమొద్దులే అని సైలెంట్ అనేసి అన్నాడు. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాం కదా. సో ఇక్కడ డబ్బులు వేసి స్వామివారు ఉన్నారు, స్వామివారి దాంట్లో డబ్బులు వేస్తున్నారు. ఉయ్యాలలో స్వామివారిని అయితే ఇలా పడుకోబెట్టారనమాట. సో ఇంక ఇక్కడైతే నెక్స్ట్ అయితే శివలింగం అనమాట.
పామిడి చంద్రశేఖర్ సోదరుడు కామారెడ్డి వాస్తవ్యులు స్వామివారి దండ వంద
పక్కనే శివాలయం ఉందన్నమాట, మన చిన్న గుడి అయితే ఇక్కడ ఉంది. దాంట్లోనే ఆ గుడిలోనే ఒక సైడ్కి శి శివుంది ఉందన్నమాట. సో శివుని కూడా దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా వస్తున్నాను. వాళ్ళిద్దరైతే అక్కడ కూర్చున్నారు. మా పాప బాగా అల్లరి పెడుతుంది, అందుకే ఇంకా తను ఆయనే కూర్చున్నారనమాట. ఇంకా నేనైతే దర్శనం చేసుకొని ఈ శివాలయం లోపలికైతే వచ్చాను.
స్వాతి నన్నారం వాస్తవ్యులు స్వామివారి దండ ఇరవై ఐదు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
సో ఇదిగోండి దర్శనం అయితే అయిపోయింది. ఎక్కువ పబ్లిక్ ఉంటారు అనుకున్నాం కానీ పెద్దగా అయితే ఏం లేదు కదా. ఉన్నారు మొత్తం అక్కడ అంతా చిన్న మంచిగా రాలే కదా, ఎట్లా వస్తుంది ఎందుకు?
ఇంకో
మనం ముగ్గురం దిగుదాం ఇక్కడ. ఇక్కడ ఏమైతుంది? అక్కడ ఇస్తావా?
ముత్యాల శంకరయ్య
రా నా పేరు రాము ప్రత్యూష.
రా వారి కుమారుడు రాము ప్రత్యూష కరీంనగర్ వాస్తవ్యులు స్వామివారి దండము ఐదు వందల రూపాయలు సమర్పించారు.
కుమారుడు శంకరయ్య ఏం చెప్తాం
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
ఇక్కడ వేస్తున్నారు అనమాట దేవుడికి అన్నదానం కోసం.
ఇదో
మేమైతే ఇంకా అన్నదానంకి డబ్బులు డొనేట్ చేసుకోవచ్చు అనమాట, ఎంతైతే అంత మనకు తోచింది. సో ఇంకా మేమైతే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ అనమాట, గజస్తంభం సారీ గజస్తంభం అయితే ఉంది. మేము వేరే రూట్ నుంచి వెళ్ళి వచ్చేసాం అనమాట. ఇక వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు దీని నుంచి వచ్చేసాము. అంటే ఇక్కడ ఇట్లా నుంచి వెళ్ళి వస్తున్నా కదా అని చూపిస్తున్నాను మీకైతే. పబ్లిక్ అయితే పెద్దగా ఏం అనిపించట్లేరు, తొందరనే అయిపోయింది దర్శనము. యాక్చువల్గా అంటే లోపల స్వామివారిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకో అంటే బయట నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు ప్యాంటు తోటైనా. లోపలికి వెళ్ళాలి అనేసి అంటే కండువా, ఈ ధోతి ఇది అంటే కంపల్సరీ అనమాట. లుంగి కట్టుకొని అలా పా పాయింట్లు వేసుకొని వెళ్ళకూడదంట. సో ఇంకా నేను వెళ్ళాను, వీళ్ళైతే రాలేదన్నమాట. ఇక మేము తీసుకెళ్ళలే కదా, సో వీళ్ళు బయట నుంచి వెళ్ళి దండం పెట్టేసుకున్నారు. నేను ఇంకా లోపలికి వెళ్ళేసి దండం పెట్టేసుకొని వచ్చాను. ఆ స్వామివారికి అనుకుంటా, స్వామివారికో శివునికో తెలియదు కానీ బిందెలలో వాటర్, ఒక్క బిందె వాటర్ పోస్తే చాలు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందని ఇక్కడ చాలా పవర్ఫుల్ అంట ఈ దేవుడు, ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అనేసి అంటున్నారు.
ఇది తీసుకో, నువ్వు తీసుకో నాకు.
సో ఇక్కడైతే బుక్స్ అన్నమాట దేవుడికి సంబంధించినవి.
చేంజ్ ఉన్నాయా?
రామకోటి ఉందండి చూడండి, శివకోటి ఉన్నది, రామకోటి ఉన్నది, లక్ష తీసుకోలేదు. శివపురాణం అన్నీ ఉన్నాయి చాలా, భగవద్గీత, గరుడ పురాణం.
పూజశ్రీ గారు స్వామివారి దండము ఇరవై రూపాయలు సమర్పించారు.
ఆడబెట్టు వద్దు.
వారికి స్వామివారి ఆశీస్సులు.
ఇక కావాలా?
రుద్రాక్షలు కూడా ఉన్నాయి, ఏమన్నా
భగవద్గీత కావాలా?
తీసుకుందామా? భగవద్గీత ఉండని.
ఎంత అడుగు?
భగవద్గీత ఎంత అండి?
తీసుకుంటావా?
ఉండాలంటారు ఇంట్లో కానీ
ఆన్లైన్లో, ఆన్లైన్లో ఉన్నది.
చూడొకసారి తీసుకుందామనేసి. సహస్రనామం, వినాయక చవితి పూజ, మనకు అన్నీ దొరుకుతాయిలే అంటే మనకు మొబైల్లలో భగవద్గీత.
టూ ఎయిటీ ఉన్నది.
సో ఇక్కడైతే ఒక సైడ్ అయితే అన్నదానం జరుగుతుంది. అలాగే బిందెలలో వాటర్ తెచ్చి పోస్తారట దేవుడికి. ఇంకా అక్కడ ఉందన్నమాట బావి అయితే, అదిగోండి అక్కడ ఉంది బావి. ఆ బావిలో నుంచి వాటర్ తెచ్చి
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
స్వామివారికి పోస్తారు. అది
రామేశ్వర స్వామి ఆలయం దారండి ఇటా?
బుగ్గర ఇటే
ఇదే ఇదే టెంపుల్
గట్ సైడ్ అనుకుంటా. ఇంకా నైంటీ నైంటీ తర్వాత అటు చూపి
అన్న గుడి దిక్కేనా? గుడి గుడి పక్కనే గుడి గుడి.
అటేనా మరి ఇటు నైంటీ చూపిస్తుంది.
బంద్ చేయనా మ్యాప్? ఇదిగోండి, ఇదైతే మొత్తం అడవే అన్నమాట. ఇక్కడ అసలు పెద్దగా పబ్లిక్ కూడా లేరు, అక్కడ ఉన్నారు అంతే, ఇక అందరూ వీళ్ళే కానీ తక్కువ కదా టెంపుల్ అయితే అక్కడ. ఇక్కడ కూడా అన్నదానం జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది. జరుగుతుంది. ఆది దేవుడు అక్కడ ఏమో జరుగుతుంది. ఏమిటి ఇది? వచ్చేసి
మద్దికుంట
మద్దికుంట జాతర అట, స్వయంభూ బుగ్గ స్వయంభూ వెలిసిన అన్నట్టు రథోత్సవం. ఇదిగోండి, ఇదన్నమాట స్వయంభూ బుగ్గరామేశ్వర లింగేశ్వర స్వామి కళ్యాణ్ టెంపుల్ అయితే ఇది. కోతులు అయితే బోలెడన్ని ఉన్నాయి. అమ్మో ఏయ్ చూడు కోతి అక్కన ఉంది కోతి
శివలింగమే లింగమే, శివలింగమే ఇది.
ఇక్కడికి ఉంది,
అయ్యో ఏదో అవుతున్నాను అసలు.
మీ ముందు ఉంది కదా చిన్న, వెలిసిందట
అది వెలిసిందా? అది కట్టారు మధ్యది వెలిసిన మధ్యది వెలిసింది.
మధ్యలో వెలిసింది, మరి సైడ్ది కట్టిరని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ స్వామి వారికి అమ్మవారు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాం కదా. అక్కడ నుంచి వెళ్ళి బుగ్గరామేశ్వర స్వామి టెంపుల్ మేము యూట్యూబ్లో చూసామన్నమాట. సర్లే దగ్గరే ఉంది కదా, ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో ఉంది, సరే ఇక్కడ దానికి వచ్చాం కదా అనేసి ఇక్కడికి కూడా వచ్చేసామన్నమాట. స్వయంభూ అనమాట, ఇక్కడ వెలిసిన దేవుడు అనమాట, శివలింగము. చూసారు కదా, మొత్తం అడవే అనమాట, అడవిలో ఉందన్నమాట. కోతులు అయితే బీభత్సం అనమాట. డోర్లు వేసుకొని ఇంకేదైనా లోపల టెంపుల్ లోపలికి వెళ్ళినా కూడా బయట నుంచి డోర్ అంటే లోపలికి వచ్చాక డోర్ వేసుకోవాల్సిందే, లేదు అని అంటే లోపలికి వచ్చి ఆగమాగం చేస్తున్నాయి. చాలా కోతులు ఉన్నాయి, ఏదున్నా లాక్కెళ్తాయి అన్నమాట. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు. బాగుంది టెంపుల్ అయితే బాగుంది మంచిగా. ఇక్కడికి వచ్చాం కదా, ఇక నేను ఎట్లాగూ ఇక కార్తీక మాసం కదా అనేసి పూజ అంటే దీపం ముట్టియనీకి అవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా ఉసిరి దీపాలు అది తీసుకొచ్చాను. ఇంకా అవి కూడా ఇక్కడ ముట్టిద్దాం అన్నట్టుగా ఇక్కడైతే ముట్టిస్తున్నాను. బిక్నూరుకి వెళ్దాం అనేసి అనుకొని యాక్చువల్గా తెచ్చుకున్నాం కదా. సో ఇంకా బిక్నూరుకు లాస్ట్కి వెళ్తున్నాం కదా, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాం కదా శివాలయం. సో ఇక్కడ ముట్టించుకుందామని ముట్టించుకుంటున్నాం. అక్కడ కూడా భైరవ భైరవ స్వామి దగ్గర కూడా, కాలభైరవ స్వామి దగ్గర కూడా ముట్టించుకోవచ్చు. కాకపోతే నేను ముట్టించుకోలేదు, ఆ మందిలో ఎక్కువ ముట్టించుకోలేదు అనమాట. ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంది కదా అనేసి ఇక్కడ ముట్టించుకుంటున్నాను ఇంకా నేనైతే. చూసినావా యాక్టింగ్
దా మనం వెళ్తున్నాం, మీ పని.
బాయ్ తొందరరా మాన్వి, బ్యాగ్ తీసుకో, బ్యాగ్లో పెట్టుకోవాలి, బుక్కులు తీసుకోకపోతే.
మాన్విత అక్కడ పెట్టేసి
ఉమ్.
పెట్టలే. ఇంకక్కడైతే శివుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే అమ్మవారు ఉంది, అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుందాము. ఆ తర్వాత బయటికి వచ్చాక ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు, కాకపోతే మీకు చూపించాను చూపించలేదు ఈ వీడియోలో. ఆ దాని తర్వాత ఇంక ఇక్కడైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. కొంచెం డ్యామేజ్ అయ్యి ఉన్నాయి అన్నీ. సర్లే ఇంకా వాటర్ పోద్దాము, చెంబు కూడా తీసుకొచ్చుకున్నానండి నేను. ఇంకా కింద దీపాలు ముట్టిస్తే వాటర్ తీసుకొచ్చి చల్లి ముట్టియనికి కావాలి కదా, యూజ్ కదా అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. సర్లే ఇంక ఇక్కడ ఈ శివ అభిషేకం లాగా చేద్దాము, వాటర్ పోద్దాము అనేసి. అంటే ఆ శివునికి కొంచెం వాటర్ పోసినా చాలా ఉప్పొంగిపోతాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అని అంటారు.
కొన్ని కొన్ని పోయాలి.
సో అందుకే ఇంకా వాటర్ పోస్తున్నాం అనమాట ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గర. ఇంకా కొంచెం ఫ్రీగా ఉందన్నమాట, ఇంకా అక్కడ పోసేసుకుంటున్నాం. కుంకుమ పసుపు కూడా వేద్దాం అనేసి అనుకున్నాను, కానీ కోతులు బాగున్నాయండి, అసలు ఏది తీసినా కూడా లాక్కెళ్ళేటట్టున్నాయి. అందుకే ఇంకా వాటరే పోసేసుకుంటున్నాను. లింగాలన్నీ అయిపోయాక పై పైన మనకైతే చూడండి పెద్ద శివ అయితే ఇలా అయితే విగ్రహం అయితే ఉందన్నమాట. చాలా బాగుంది, కాకపోతే కొంచెం డ్యామేజ్ అయింది, మంచిగా ఉంటే బాగుండేది. ఇంకా
ఇదిగోండి ఇక్కడైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. తొమ్మిది, one two three four five six seven eight nine ten, ద్వాదశ తొమ్మిది అనుకుంటున్నా, పదకొండు. చూడండి అక్కడ పైన శివయ్య ఉన్నాడు. ఇక్కడ అన్ని చిన్న శివలింగాలు నందితో పాటు ఉన్నాయన్నమాట. కోతులు ఉన్నాయి బాగా ఇక్కడ. వెళ్దామంటే లోపలికి వెళ్ళేసి వచ్చాంలేండి, కానీ వాటర్ పోసాము. ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం. ఇక్కడ కోనేరు కూడా ఉంది. అక్కడికి వెళ్ళు, పప్ప దగ్గరికి వెళ్ళు, అటు వెళ్ళు. కాకపోతే కోతులు ఉన్నాయి, వెళ్ళేటట్టు లేదు. ఇదిగోండి కోనేరు అన్నమాట. మంచిగా ఇలా దీపాలు వదిలేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి బావి ఉంది గుడికి సంబంధించి. మస్తు కోతులు ఉన్నాయి, లేకపోతే మంచిగా ఉంది. కానీ ఓ వెళ్దాం పద, ఏమది పద. సో ఇక్కడైతే అన్నదానం అన్నమాట. ఇక్కడ తిననీకి వచ్చాము. వేస్తా మాన్వీరా చేయగడుకుందిరా.
సో తినడం అయితే అయిపోయింది, తినేసినాం. టైం అయితే టూ థర్టీ అవుతుంది టైము. కోతులు చూడండి ఎలా ఉన్నాయో అసలు, ఫుల్ ఘోరంగా ఉన్నాయి. దా నాతోటే వస్తారా మీరు? వస్తున్నారు. ఏడికెక్కుతావు? సో తినడం అయితే అయిపోయింది, తినేసినాం. టైం అయితే టూ థర్టీ అవుతుంది టైము. కోతులు చూడండి ఎలా ఉన్నాయో అసలు, ఫుల్ ఘోరంగా ఉన్నాయి. దా నాతోటే వస్తారా మీరు? వస్తున్నారు. ఏడికెక్కుతావు? మెల్లగా చూసుకో, అట్లా ఉండదు, ఉంటుంది అట్లా. నేను ఎక్కుతలే, నేను ఎక్కుతా ఆగుతుంది. నాకు ఎక్కినా కూడా నేను తెంపగలిగి వస్తుందా?
ఎక్కు, తొందర ఎక్కు కానీ.
సో ఇదిగోండి నెక్స్ట్ అయితే బిక్నూరు వచ్చినాం అనమాట. ఓపెనే ఉంది డోరు. ఆమె చూడు నాని, అంబలు ఉన్నాయి అక్కడ, అట్లా ఉరుకుతున్నాయి ఏంది అవి? అయ్యో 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 దాదా లోపలికి పోందా, ఎడ్లు వస్తున్నాయి మళ్ళీ, ఈటూరు కొత్త ఏమో మళ్ళీ.
అమ్మో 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 ముద్దురా.
ఇదిగోండి వెహికల్స్ కూడా చాలా వచ్చినాయి.
పది ఫస్ట్ అడిగి అసలు ఇక్కడ పైసలు లేదు ఇక్కడ ముందు చెప్తున్నా.
పది నిమిషాలు కూడా ఉండవా?
సైకిల్ రెడీ అని ముందు చెప్తున్నా.
ఎందుకని? వెళ్దాం లోపలికి. ఓం నమః శివాయ. పడతావు.
సో నెక్స్ట్ అయితే బిక్నూర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా స్వయంభూ అనమాట. ఇదిగోండి శివయ్యను. ఈ ఇంతకుముందు కూడా చూపెట్టుంటాను మీకైతే. కింద అయితే శివలింగం ఉంది, పైన అయితే శివపార్వతులు అయితే మనకు విగ్రహాలు అయితే ఉన్నాయి. చీకటిగా ఉందన్నమాట, లైట్ లేదు, కొంచెం దీపం వెలుతురే ఉందన్నమాట. ఇంకా ఫ్లాష్ పెట్టేసి మీకైతే చూపిస్తున్నాను.
సో ఇదిగోండి టైం అయితే ఎంత అవుతుంది, ఎయిట్ థర్టీన్ అవుతుందన్నమాట.
యాక్చువల్గా మనము టికెట్ తీసుకున్న వాళ్ళకే లోపలికి ఎంట్రీ. మేము ఈసారి టికెట్ తీసుకోకున్నా కూడా లోపలికి ఎంట్రీ చేసేసారు.
మేము వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఏమో అయింది, సారీ ఫైవ్ అయిందనమాట మేము ఇంటికి వచ్చేసరికి.
నేను వెళ్ళాను, మా ఆయన ఇంకా ఇక్కడ కూడా లుంగి కట్టుకోవాలి, అలా అయితేనే లోపలికి అలో అనమాట.
సో ఇంకా ఓపిక లేక వ్లాగ్ అయితే తీయలేదనమాట.
మా ఆయన బయట ఉండి దర్శనం చేసుకున్నాడు.
ఇక్కడ వచ్చేసి బిక్నూరులో చెప్పాను కదా, లోపలికి చెప్పలేదు అనుకుంటా మేబీ.
ఇంకా లోపలికి వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చాకనమాట ఇది.
బిల్వపత్రిది తోటలాగా ఉంటుంది అనమాట. అంటే దేవుడికి అక్కడ అదే బిక్నూరు శివాలయంలో శివునికి వేయడానికి తోటలాగా పెట్టేసారనమాట. శివునికి అక్కడ అమ్ముతూ ఉంటారు అనమాట. శివునికి వేయడానికి కూడా పువ్వులు అలాగే పత్రి కూడా అమ్ముతూ ఉంటారు. సో మేమైతే ఇంకా అక్కడికి వెళ్ళి అంతకుముందు కూడా ఒకసారి తీసుకొచ్చుకున్నాను, ఆ తోటకి వెళ్ళి తెంపుకొచ్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా అలాగే తెంపుకొచ్చుకున్నాను బిల్వపత్రి నూట ఎనిమిది. రేపు శివునికి అంటే శివునిది పూజ, రేపు last వారం కదా కార్తీక మాసము. సో శివుంది నేను పటం తీసుకొచ్చుకున్నాను. యాక్చువల్గా శివుంది ఏమంటారు వ్రతం చేద్దాం అనేసి అనుకున్నాను. సిక్స్టీన్ వీక్స్ అది, బట్ అది కొంచెం కష్టం చేయాలి అనేసి అనుకున్నా, తెచ్చుకున్నాను. కానీ ఇంకా స్టార్ట్ అయితే చేయలేదన్నమాట. ప్రస్తుతానికైతే అలాగే ఉంది. సో ఇంకా పటం పెట్టేసి నార్మల్గా ఇలా వేసేసుకుందాము శివునికి అన్నట్టుగా బిల్వపత్రి అయితే తీసుకొచ్చుకున్నాను. కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదా, రోడ్డు మీదనే ఉండేసరికి కొంచెం డస్ట్ అంతా బాగా దాని మీద పడుతుంది. సో మనమైతే ఇదైతే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నూట ఎనిమిది లెక్క కౌంట్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, రేపు ఈజీగా అవుతుంది కదా. చాలా దొరికాయండి నిజంగా, ఇంకా కూడా ఉంటాయి. కాకపోతే ఆ చెట్లు కొంచెం నీట్గా ఉంటే ఓకే. మొత్తం వేరే చెట్లు అంత పిచ్చి పిచ్చి చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అందులో క్లీన్ చేయలేదు. అంతకుముందు వెళ్ళినప్పుడు మంచిగా క్లీన్గా ఉండేది. ఈసారి కొంచెం మొత్తం వేరే వేరే చెట్లు పిచ్చి చెట్లు కూడా ఉన్నాయి. ఏమో మళ్ళీ ఏమన్నా పాము బూసి ఏదన్నా ఏమన్నా ఉంటాయేమో అన్నట్టుగా ముందుకే తెంపేసుకొని వచ్చాను. అంతకుముందు వీడియో తీసాను అనుకుంటా, మేము తీసలేదేమో, తీద్దామనేసి అనుకున్నాను ఇప్పుడు, కానీ కుదరలేదండి. మా ఆయనకు ఓపిక లేదు, నాకు అంత ఓపిక లేదనమాట. టకటక వెళ్ళి తెంపేసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా మా ఆయన మార్నింగ్ పట్టుకొని ఉన్నాడు అనమాట, తను అస్సలే ఆగట్లేదు. సో ఇవన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకొని ఇంకా రేపు పూజ కొంచెం సిద్ధం చేసుకునేవి ఏమున్నాయంటే రేపే చేసేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు నేను అన్నీ రెడీ చేసుకోవాలంటే స్నానం చేయాలి, మళ్ళీ ఫ్రెష్ అయ్యి చేసుకోవాలి. ఇక అంత ఓపిక అయితే లేదు ఇంకా నాకు, నడుములు నొస్తున్నాయి అనమాట. ఇంకా రేపు మార్నింగ్ త్రీకి అలా లేద్దాం అనేసి అనుకుంటున్నాను. త్రీకి లేచి బండలు తుడుచుకోవడం, ఇంకా అలా ఫైవ్ థర్టీ వరకు పూజ చేసేసుకుంటే చుక్కలు ఉన్నప్పటి వరకు బాగుంటుంది కదా అనిపిస్తుంది. చూడాలి ఏమవుతుందో ఏమో. ఫస్ట్ అయితే తులసి దగ్గర పూజ చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఎట్లయినా ఒక వన్ అవర్ పడుతుంది ఈజీగా. శివునికి బిల్వపత్రి వేసుకొని నామాలు చదువుకుంటూ వేసేసుకుంటాను అనమాట, శివ అష్టోత్తర నామాలు. సో రేపటి పూజది కూడా వ్లాగ్ తీస్తాను. అది ఎప్పుడు పోస్ట్ అవుతుందో తెలియదు. ఇంకా టూ వ్లాగ్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. ఆ టూ వ్లాగ్స్, అలాగే ఇవాళ వెళ్ళింది ఒక వ్లాగు, నెక్స్ట్ మళ్ళీ ఇది వస్తుంది అనమాట వ్లాగు. చూద్దాము ఎప్పుడవుతుందో ఏమో. ఈజీగా ఇదైతే ఫైవ్ డేస్ పడుతుంది అనిపిస్తుంది. రెగ్యులర్గా పెడితేనేమో ఏం కాదు. యాక్చువల్గా ఇవాళ పెడదాం అనుకున్నాను ఒకటి వ్లాగు, క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకున్నాను కదా, సో అదే వ్లాగ్ అనమాట నెక్స్ట్ ఇప్పుడు పెట్టేది. కాకపోతే అదేమైందంటే ఇవాళ వెళ్ళేసి వచ్చేసరికి అసలు యాక్చువల్గా వెళ్దాం అనేసి కూడా అనుకోలేదు. సడన్గా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. వచ్చేసరికి ఈవినింగ్ అయింది కాబట్టి లేట్ అయిపోయింది అనమాట. అందుకే ఇంకా పెట్టట్లేను. ఇది రేపు ఖచ్చితంగా పెడదాం అనేసి అనుకుంటున్నాను. రేపు అది పెట్టేస్తే నెక్స్ట్ మేము టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము ఒక దగ్గరికి. సూపర్ ఉంది అసలు. ఎన్ని ఎన్ని విగ్రహాలు శివుని ఎన్ని ఉన్నాయో, చాలా లింగాలు, వెయ్యి ఎనిమిది లింగాలు ఉన్నాయన్నమాట అక్కడ. అన్నీ తీశాను, చాలా వరకు కవర్ చేశాను. అది కూడా నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది అనమాట. సో అవన్నీ అయిపోయాక ఇది నెక్స్ట్ వీక్ వరకు అంటే సండే, సాటర్డే సండే వరకు ఇదైతే వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. చూద్దాము. ప్రస్తుతానికైతే ఇదండి. డిన్నర్ అయిపోయింది, మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది.
నేను బోళ్ళకు అనేది ఒక ఆమెను పెట్టేసుకున్నాను అనమాట. నా వల్ల అయితలేవు అనమాట, చాలా బోళ్ళు అవుతున్నాయి, నడుము పీక్ నడుము అనేది లాగుతుందనమాట. అందుకే నా వల్ల అవ్వట్లేదు, అందుకే ఇంకా పనామని పెట్టేసుకున్నాను నేనైతే. సో తనకు ఇక బయట వేసాను అనమాట. ఆ సందులో ఒకటి నల్లా ఉంది, అక్కడే తోమేస్తాను అనమాట. ఇంకా బయట వేసేస్తాను. బయట వేసి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇంకా స్టవ్ దగ్గర అంతా ఇల్లు తుడవాలి, ఇల్లు ఇంకా రేపే తుడుచుకుంటాను. సో ఇదనమాట.